హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Kiran Kumar. Welcome to Kiran's journey channel. So friends, ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం చెన్నైలో mylapore లొకేషన్లో ఉన్న కపాలీశ్వర స్వామి ఆలయం. సో ఈ ఆలయం అనేది ఆరవ శతాబ్దం నాటి ఆలయం అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ విశిష్టత ఏంటి అనేది పూర్తిగా ఈ జర్నీలో మీకు చెప్తాను. సో మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే వాళ్ళకి ఏంటంటే ఈ గుడి గురించి అంత తెలియకపోవచ్చు, బట్ చెన్నైలో ఉన్న వాళ్ళకి అందరికీ ఏంటంటే కపాలీశ్వర స్వామి ఆలయం అనేది మనం ఇప్పుడు రీసెంట్గా అరుణాచలం టెంపుల్ గురించి ఎంత విశిష్టంగా చెప్పుకుంటున్నామో అంతటి విశిష్టమైన ఒక ఆలయం ఈ mylapore లొకేషన్లో ఉన్న కపాలీశ్వర స్వామి ఆలయం.
మన భారతదేశం అనగానే గుర్తొచ్చేది ఆధ్యాత్మికత, దేవాలయాలు మరియు దేవతల వైభవం. వాటిలో ఒకటి చెన్నై నగరానికి హృదయంగా నిలిచిన మైలాపూర్లోని శ్రీ కపాలీశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం కేవలం ఓ దేవాలయం మాత్రమే కాదు, అది చరిత్ర, కళా సంపద అన్నిటినీ ఒడిసిపట్టిన ఒక పవిత్ర స్థలం. చెన్నై నగరానికి దగ్గరగా mylapore ప్రాంతంలోని ఉన్న ఈ ఆలయం kapaleeshwarar అనే రూపంలో శివుని మందిరం. ఇక్కడ శివునితో పాటు కర్పగాంబాల్ అనే రూపంలో పార్వతీదేవిని కూడా పూజిస్తారు. ఈ ఆలయం ఏడవ శతాబ్దం నాటికి చెందినది. అయితే ప్రస్తుతం ఉన్న ఆలయ నిర్మాణం పదహారు శతాబ్దంలో ఆరంభమైనట్లు చరిత్రకారులు చెప్తున్నారు. ఆలయ నిర్మాణం ద్రావిడ శైలిలో ఎంతో విభిన్నంగా ఉంటుంది. ముఖ్యంగా ఆలయ గోపురం శిల్పకళకు అద్భుత ఉదాహరణ. శ్రీ కపాలీశ్వర స్వామి ఆలయం చోళుల కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయంలోని గోపురం దాదాపు నలభై మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ గోపురం మీద ఉన్న శివపురాణం ఆధారిత శిల్పాలు ఎంతో ఆకట్టుకుంటాయి. ఆలయ ప్రాంగణంలో పెద్ద చెరువు, వృషభవాహన శివుడు, వెంకటేశ్వర స్వామి మందిరం మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా ఉన్నాయి. ఈ ఆలయం విశ్వకర్మ స్థపతుల నైపుణ్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఈ ఆలయానికి రెండు ప్రధాన ద్వారాలు ఉన్నాయి. ఇవి రెండు వైపులా గోపురాలతో నిర్మించబడ్డాయి. తూర్పు వైపు గల గోపురం సుమారు నలభై మీటర్ల ఎత్తుతో నిర్మించబడింది. ఇంకా పశ్చిమ భాగంలో ఉన్న చిన్న గోపురం ఆలయ పవిత్ర తీర్థం చెరువు వైపు దృష్టిని నెలకొల్పుతుంది. ఇక mylapore కథ విషయానికి వస్తే ఈ ప్రాంతం పేరు mylapore ఒక పౌరాణిక కథకి ఆధారంగా వచ్చింది. ఒకసారి పార్వతీదేవి శివుని కోపాన్ని తీర్చేందుకు మైలి అంటే నెమలి రూపంలో తపస్సు చేసిందంట. ఆ తపస్సును మెచ్చిన శివుడు ఆమెను క్షమించి కలిసిన స్థలమే ఈ కపాలేశ్వర ఆలయం. అందుకే ఈ ప్రదేశాన్ని mylapore అంటారు. ఈ కథని బట్టి చూస్తే ఈ ఆలయానికి పౌరాణిక ప్రాముఖ్యత ఎంత గొప్పదో తెలుస్తుంది. ఈ ఆలయంలో మనం స్వామివారిని మరియు అమ్మవారిని రెండు విధాలుగా దర్శించుకోవచ్చు. ఒకటి సాధారణ దర్శనం, మరొకటి అతి శీఘ్ర దర్శనం. సో ఈ అతి శీఘ్ర దర్శనానికి యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు ఒక వ్యక్తికి. సో ఈ ఆలయానికి మీరు సులువుగా చెన్నై వచ్చిన తర్వాత లోకల్ ట్రైన్ ద్వారా మీరు చేరుకోవచ్చు.
చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్న పార్క్ టౌన్ రైల్వే స్టేషన్ నుంచి మీరు తిరుమైలై అనే ఒక లోకల్ స్టేషన్కి మీరు చేరుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత దాదాపుగా మీరు ఒక రెండు కిలోమీటర్ల దాకా బై వాక్ వెళ్ళిపోవచ్చు. సో దగ్గరగా ఉంటుంది ఈ యొక్క జర్నీ అనేది. మీరు ఏంటంటే బస్సుకి వాటికి వీటికి టైం కేటాయించే బదులు మీరు ట్రైన్ని క్యాచ్ చేశారంటే అక్కడి నుంచి తిరుమలై చేరుకున్న తర్వాత తిరుమలై నుంచి కపాలీశ్వర స్వామి దేవాలయానికి చేరుకోవడానికి కరెక్ట్గా మీకు పది నుంచి పదిహేను నిమిషాలు మాత్రం కాలినడకన సమయం అయితే పడుతుంది. చాలామంది భక్తులు ఈ ఆలయంలో వివాహ యోగం కోసం, ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం, ఆధ్యాత్మిక శాంతి కోసం వస్తుంటారు. ఇక్కడి వాతావరణం శివుడి ఉనికిని గుర్తు చేస్తుంది. ఇటీవల కాలంలో ఆలయం పర్యాటకులకి కూడా మంచి ఆకర్షణగా మారింది. స్థానికులే కాకుండా విదేశీయులు కూడా ఇక్కడికి వస్తున్నారు. శివుని ఆరాధనకి ప్రతీకగా నిలిచిన శ్రీ కపాలేశ్వర స్వామి ఆలయం మన సంస్కృతి వైభవానికి చిహ్నం. మీరు చెన్నైకి ఎప్పుడైనా వెళ్తే తప్పకుండా mylapore లోని ఈ ఆలయాన్ని సందర్శించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయం చెప్పండి. మరియు ఇలాంటి మరిన్ని ఆలయాల విశేషాలు తెలుసుకోవాలంటే Kiran's Journey ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మా ప్రేరణ.